ఓం శాంతి. 12/8/2024. మధురమైన పిల్లలు, ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే తండ్రిని స్మృతి చేస్తే మరియు మీ చరిత్రను సర్దిద్దుకునే శ్రమ చేయండి. ప్రశ్న: అజ్ఞాన నిద్రలో నిద్రింపచేసే విషయమేమిటి? దానివల్ల కలిగిన నష్టం ఏమిటి? జవాబు: కల్పమాయువును లక్షల సంవత్సరాలు అని అనడం ఇదే అజ్ఞాన నిద్రలో నిద్రింపచేసిన విషయం. దీనివల్ల జ్ఞాన నేత్రహీనులుగా అయిపోయారు. ఇంటిని చాలా దూరంగా భావిస్తారు. ఇప్పుడైతే లక్షల సంవత్సరాలు ఇక్కడే సుఖదుఖాల పాత్రను అభినయించాలి అని బుద్ధిలో ఉంది. అందుకే పావనంగా అయ్యే శ్రమ చెయ్యరు. ఇప్పుడు ఇల్లు చాలా సమీపంగా ఉందని పిల్లలైనా మీకు తెలుసు. ఇప్పుడు మనం శ్రమించి కర్మాతీతులుగా అవ్వాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలకు ఇప్పుడు తండ్రి ఇంటిని గుర్తు చేయించారు. భక్తి మార్గంలో కూడా ఇంటిని గుర్తు చేసుకుంటారు. కాని అక్కడికెప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అదేమీ తెలియదు. కల్పమాయువును లక్షల సంవత్సరాలని అన్న కారణంగా ఇంటిని కూడా మర్చిపోయారు. లక్షల సంవత్సరాలు ఇక్కడే పాత్రను అభినయిస్తాము అని భావిస్తారు. అందుకే ఇంటిని మర్చిపోతారు. ఇప్పుడు తండ్రి స్మృతినిప్పిస్తున్నారు. పిల్లలు, ఇల్లైతే చాలా సమీపంగా ఉంది. ఇప్పుడు మీ ఇంటికి వెళ్తారా? నేనైతే పిల్లలైనా మీరు పిలిచినందుకు వచ్చాను. వెళ్తారా? ఇది ఎంత సహజమైన విషయం. భక్తి మార్గంలోనైతే ముక్తిధామంలోకి ఎప్పుడు వెళ్తాము అన్నది కూడా తెలియనే తెలియదు. ముక్తినే ఇల్లు అని అంటారు. లక్షల సంవత్సరాలు అని అన్న కారణంగా అంతా మర్చిపోతారు. తండ్రిని కూడా మర్చిపోతారు. అలాగే ఇంటిని కూడా మర్చిపోతారు. లక్షల సంవత్సరాలు అని అనడంతో ఎంతో వ్యత్యాసం ఏర్పడుతుంది. అజ్ఞాన నిద్రలో నిద్రిస్తున్నట్లుగా ఉంటారు. ఎవ్వరికీ అర్థం కాదు. భక్తి మార్గంలో ఇంటిని ఎంతో దూరంగా ఉన్నట్లు చెప్తారు. తండ్రి అంటారు, వాహ్, ముక్తిధామంలోకైతే ఇప్పుడు వెళ్ళాలి. మీరు ఇలా లక్షల సంవత్సరాలేమైనా భక్తి చేస్తూ ఉంటారా? భక్తి ఎప్పుడు ప్రారంభమైంది అన్నది కూడా మీకు తెలియనే తెలియదు. లక్షల సంవత్సరాల లెక్కనైతే వేసే అవసరమే లేదు. తండ్రిని మరియు ఇంటిని మర్చిపోతారు. ఇది కూడా డ్రామాలో రచించబడి ఉంది. కాని అనవసరంగా ఇంటిని ఇంత దూరం చేసేస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, పిల్లలు, ఇల్లైతే చాలా సమీపంగా ఉంది. ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకెళ్లేందుకు వచ్చాను. ఇంటికి వెళ్ళాలి, కాని పవిత్రంగా అయితే తప్పకుండా అవ్వాలి.
గంగా స్నానాలు మొదలైన వాటినైతే మీరు చేస్తూ వచ్చారు. కాని పవిత్రంగా అవ్వలేదు. ఒకవేళ పవిత్రంగా అయినట్లయితే ఇంటికి వెళ్ళిపోతారు. కాని ఇంటి గురించి కూడా తెలియదు, పవిత్రత గురించి కూడా తెలియదు. అర్ధకల్పం నుండి భక్తి చేస్తారు, కావున భక్తిని వదలనే వదలరు. ఇప్పుడు తండ్రి అంటారు, భక్తి పూర్తవుతుంది. భక్తిలోనైతే అపారమైన దుఃఖం ఉంటుంది. పిల్లలైన మీరు లక్షల సంవత్సరాల దుఃఖాన్ని చూశారని కాదు, లక్షల సంవత్సరాల విషయమే లేదు. సత్యాతి సత్యమైన దుఃఖాన్నైతే మీరు కలియుగంలోనే ఎప్పుడైతే చాలా వికారాలలో అశుద్ధంగా అయ్యారో అప్పుడే అనుభవించారు. మొదట ఎప్పుడైతే రజోలో ఉండేవారో అప్పుడు కొంత వివేకం ఉండేది. ఇప్పుడైతే పూర్తిగా వివేకహీనులుగా అయిపోయారు. సుఖధామానికి వెళ్ళాలి అంటే పావనంగా అవ్వండని ఇప్పుడు పిల్లలకి చెప్తారు. జన్మజన్మాంతరాల పాపాలేవైతే శిరస్సుపై ఉన్నాయో వాటిని స్మృతి ద్వారానే తొలగించండి. స్మృతితో ఎంతో సంతోషం ఉంటుంది. ఏ తండ్రైతే మిమ్మల్ని అర్ధకల్పం సుఖధామంలోకి తీసుకెళ్తారో వారిని స్మృతి చెయ్యాలి. తండ్రి అంటారు, మీరు ఈ విధంగా లక్ష్మీనారాయణల వల్ల అవ్వాలంటే ఒకటేమో పవిత్రంగా అవ్వండి, మరి చరిత్రను సరిదిద్దుకోండి. వికారాలను భూతాలోనే అంటారు. లోభమనే భూతం కూడా తక్కువ కాదు. ఈ భూతం చాలా అశుద్ధమైనది. మనుషులను పూర్తిగా అశుద్ధంగా చేసేస్తుంది. లోభం కూడా ఎంతో పాపం చేయిస్తుంది. 5 వికారాలు చాలా కఠినమైన భూతాలు. వీటన్నిటినీ విడిచిపెట్టాలి. లోభాన్ని విడిచిపెట్టడం కూడా కామాన్ని వదలడం అంత కష్టమే. మోహాన్ని వదలడం కూడా కామాన్ని వదలడం అంత కష్టతరమైపోతుంది. దాన్ని వదలనే వదలరు. ఆయువు మొత్తం తండ్రి అర్థం చేస్తూ వచ్చారు. అయినా కూడా మోహం అనే బంధనం జోడించబడి ఉంటుంది. క్రోధం కూడా అతి కష్టం మీద వదులుతుంది. పిల్లలపై క్రోధం వస్తుంది అని అంటారు. క్రోధం పేరునే తీసుకుంటారు కదా. ఏ భూతమూ రాకూడదు. వాటిపై విజయాన్ని పొందాలి. తండ్రి అంటారు, ఎప్పటి వరకైతే నేను ఉంటానో అప్పటి వరకు మీరు పురుషార్థం చేస్తూ ఉండండి. తండ్రి ఎన్ని సంవత్సరాలుంటారు? తండ్రి ఇన్ని సంవత్సరాలుగా కూర్చుని అర్థం చేయిస్తారు. బాగానే సమయాన్నిస్తారు. సృష్టి చక్రాన్ని తెలుసుకోవడమైతే చాలా సహజం. 7 రోజుల్లో మొత్తం జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఇకపోతే జన్మ జన్మాంతరాల పాపాలు తొలగడంలో సమయం పడుతుంది. ఇదే కష్టమైనది. దీనికోసం బాబా సమయాన్నిస్తారు. మాయ యొక్క విరోధం చాలా ఉంటుంది. పూర్తిగా మరిపింపచేస్తుంది. ఇక్కడ కూర్చుంటారు, అలాగని మొత్తం సమయం స్మృతిలోనే ఏమైనా కూర్చుంటారా?
అనేక వైపుల్లో బుద్ధి వెళ్తుంది. దీనికోసం సమయాన్నివ్వాలి. శ్రమించి కర్మాతీత అవస్థను పొందాలి. చదువైతే చాలా సహజం. తెలివైన బిడ్డైతే 7 రోజుల్లో ఈ 84 జన్మల చక్రం ఎలా తిరుగుతుందో మొత్తం జ్ఞానమంతటినీ అర్థం చేసుకుంటాడు. ఇకపోతే పవిత్రంగా అవ్వడంలో శ్రమ ఉంది. ఈ విషయంపై ఎన్ని హంగామాలు జరుగుతాయి. విషయమైతే సరైనదే. ఈ బ్రహ్మ కుమారీలు సోదర సోదరులుగా చేస్తారు అని మేం నిందించేవారము. కాని విషయమైతే ఖచ్చితంగా సరైంది అని భావిస్తారు. ఎప్పటి వరకైతే మనం ప్రజాపిత బ్రహ్మ సంతానంగా అవ్వమో అప్పటి వరకు పవిత్రంగా ఎలా ఉండగలము? అశుద్ధ దృష్టి నుండి శుద్ధ దృష్టి కలవారిగా ఎలా అవ్వగలము? ఈ యుక్తి చాలా బాగుంది. మనం బ్రహ్మ కుమారులము కుమారులము కనుక సోదర సోదరులము అయిపోయాము. దీని ద్వారా దృష్టిని శుద్ధంగా చేసుకోవడంలో ఎంతో సహాయం లభిస్తుంది. బ్రహ్మ కర్తవ్యం కూడా ఉంది కదా. బ్రహ్మ ద్వారా దేవీ దేవతా ధర్మస్థాపన లేక మనుషులను దేవతలుగా తయారు చేయడం జరుగుతుంది. తండ్రి పురుషోత్తమ సంగమయుగంలోనే వస్తారు. మరి అర్థం చేయించేందుకు ఎంతగా శ్రమించవలసి వస్తుంది. తండ్రి పరిచయాన్ని ఇచ్చేందుకే సెంటర్లు తెరవడం జరుగుతుంది. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకోవాలి. భగవంతుడైతే నిరాకారుడు, శ్రీకృష్ణుడైతే దేహధారి. వారిని భగవంతుడు అని అనలేరు. భగవంతుడు వచ్చి భక్తి యొక్క ఫలాన్ని ఇస్తారని అంటారు కూడా. కాని భగవంతుని పరిచయం లేదు. ఎంతగా మీరు అర్థం చేయిస్తారు, అయినా అర్థం చేసుకోరు. దేహదారులైతే తప్పకుండా పునర్జన్మల్లోకి వస్తారు. ఇప్పుడు వారి ద్వారా వారసత్వం లభించజాలదు. ఆత్మలకు ఒక్క పరంపిత పరమాత్మ నుండి వారసత్వం లభిస్తుంది. మనుషులు మనుషులకు జీవన్ముక్తినివ్వలేరు. ఈ వారసత్వాన్ని పొందేందుకు పిల్లలైన మీరు పురుషార్థం చేస్తున్నారు. ఆ తండ్రిని పొందేందుకు మీరు ఎంతగా భ్రమించేవారు. మొదట అయితే కేవలం ఒక్క శివుని పూజనే చేసేవారు, ఇంకెటువైపుకు వెళ్లేవారు కాదు. అది అవ్యభిచారి భక్తి. ఇతరుల మందిరాలు మొదలైనవి ఇన్ని ఉండేవి కావు. ఇప్పుడైతే లెక్కలేని చిత్రాలు ఉన్నాయి. మందిరాలు మొదలైన వాటిని తయారు చేస్తూ ఉంటారు. భక్తి మార్గంలో మీరు ఎంతగా శ్రమించవలసి ఉంటుంది. శాస్త్రాలలో గతి సద్గతుల మార్గం ఏమీ లేదని మీకు తెలుసు. దాన్నైతే ఒక్క తండ్రే తెలియచేస్తారు. భక్తి మార్గంలో ఎన్ని మందిరాలను నిర్మిస్తూ ఉంటారు. వాస్తవానికి మందిరాలు కేవలం దేవీ దేవతలవే ఉంటాయి. మనుషుల మందిరాలు ఇంకేవి తయారవ్వవు. ఎందుకంటే మనుషులైతే పతితులు. పతిత మనుషులు పావన దేవతల్ని పూజిస్తారు. వారు కూడా మనుషులే కావచ్చు, కాని వారిలో దైవీ గుణాలున్నాయి. ఎవరిలోనైతే దైవీ గుణాలు లేవో వారు వీరి పూజను చేస్తారు.
స్వయం మీరే పూజలుగా ఉండేవారు, మళ్లీ పూజారులుగా అయ్యారు. మనుషుల భక్తిని చేయడం ఈ పంచతత్వాల భక్తిని చేయడం వంటిది. శరీరం అయితే పంచతత్వాలతో తయారు చేయబడింది. ఇప్పుడు పిల్లలు ముక్తిధామంలోకి వెళ్ళాలి. దీనికోసం ఇంతటి భక్తిని చేశారు. ఇప్పుడు నాతో పాటు తీసుకుని వెళ్తాను, మీరు సత్యుగంలోకి వెళ్ళిపోతారు. పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంలోకి తీసుకువెళ్లేందుకు తండ్రొచ్చారు. పావన ప్రపంచాలు ఉన్నవే రెండు, ముక్తి మరియు జీవన్ముక్తి. తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, నేను కల్పకల్పము సంగమయుగంలో వస్తాను. మీరు భక్తి మార్గంలో ఎన్ని దుఃఖాలు పొందుతారు. నలువైపులా తిరిగి వచ్చాము, అయినా ప్రతిక్షణము దూరంగానే ఉన్నామన్న పాట కూడా ఉంది కదా. ఎవరి నుండి దూరంగా ఉన్నారు? తండ్రి నుండి. తండ్రిని వెతికేందుకు జన్మ జన్మాంతరాలు తిరుగుతూ వచ్చారు. కాని తండ్రి నుండి దూరంగానే ఉన్నారు. అందుకే ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ తయారు చేయలేరు. కావున ఈ ఆటనే 5000 సంవత్సరాల ఆట. ప్రతి ఒక్కరూ కల్పకృతం ఏ విధంగానైతే చేశారో డ్రామానుసారంగా అదే విధంగా పురుషార్థం చేస్తారు. దాని అనుసారంగానే రాజధాని స్థాపన జరుగుతోంది. అందరూ ఒకే విధంగానైతే చదువుకోరు. ఇది పాఠశాల కదా. ఇది రాజయోగం యొక్క చదువు. దేవీదేవత ధర్మానికి చెందినవారు ఎవరైతే ఉంటారో వారు బయటకు వస్తారు. మూలవతనంలో కూడా ఏ సంఖ్య అయితే ఉందో అది యథార్థంగా ఉంటుంది, ఎక్కువ తక్కువ ఉండదు. నాటకంలో పాత్రధారుల సంఖ్య పూర్తిగా సరైనదిగా ఉంటుంది. కాని దీన్ని అర్థం చేసుకోలేరు. ఎంతమందైతే ఉన్నారో అంతమంది అక్యురేట్గా ఉన్నారు. మళ్లీ వారు వచ్చి పాత్రను అభినయిస్తారు. మళ్లీ మీరు కొత్త ప్రపంచంలోకి వస్తారు. మిగిలిన వారంతా అక్కడికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎవరైనా లెక్క పెట్టాలనుకుంటే లెక్క పెట్టవచ్చు. ఇప్పుడు తండ్రి మీకు చాలా గుహ్యాతి గుహ్యమైన పాయింట్లను తెలియచేస్తారు. మొదట్లో అర్థం చేయించేదానికి మరియు ఇప్పుడు అర్థం చేయించిన దానికి ఎంత తేడా ఉంది? చదువులో సమయం పడుతుంది. వెంటనే ఎవరు ఐసీఎస్గా అయిపోరు. చదువు నెంబర్ వారుగా ఉంటుంది. మనుషుల బుద్ధిలో సహజంగా కూర్చున్న విధంగా తండ్రి ఎంత సహజం చేసి అర్థం చేయిస్తారు. రోజురోజుకు కొత్త కొత్త పాయింట్లను అర్థం చేయిస్తూ ఉంటారు.
ఇప్పుడు తండ్రి అంటారు, పతిత పావనుడైన నేను తండ్రిని, నన్ను పిలిచారు, నేనొచ్చాను, కావున మీరు పావనంగా అవ్వండి కదా. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కర్నే స్మృతి చేసినట్లయితే మీరు సతోప్రధానమైపోతారు. మళ్లీ పాత్రను అభినయించేందుకు ఇక్కడికి రావాల్సి ఉంటుంది. తండ్రి అంటారు, ఆత్మ పతితంగా అయ్యింది, అందుకే పావనంగా అయ్యేందుకు పతిత పావనుడైన తండ్రిని గుర్తు చేస్తారు. ఇది ఎంత అద్భుతం! ఇంత చిన్న ఆత్మ ఎంతటి పాత్రను అభినయిస్తుంది! దీన్ని సృష్టి అద్భుతమని అంటారు. దాన్ని చూడ్డం జరగదు. మేము పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందాలని కొందరంటారు. తండ్రి అంటారు, ఇంత చిన్నని బిందువును మీరేమి సాక్షాత్కారం చేసుకుంటారు? నేను తెలుసుకోవలసిన వాడినే, ఇకపోతే చూడ్డమైతే కష్టం. ఆత్మకు పాత్రను అభినయించేందుకు ఈ కర్మేంద్రియాలన్నీ లభించాయి. ఎంతటి పాత్రను అభినయిస్తుంది! ఇది అద్భుతం. ఆత్మ ఎప్పుడు తరగదు. ఇది అవినాశీ డ్రామా. ఇది తయారై తయారు చేయబడిన అవినాశీ డ్రామా. ఇది ఎప్పుడు తయారు చేయబడింది అన్నది అడగలేరు. దీన్ని అనాది అని అంటారు. మనుషులను అడగండి, రావణ్ణి ఎప్పటి నుండి కాలుస్తూ వచ్చారు? శాస్త్రాలను ఎప్పటి నుండి చదువుతూ వచ్చారు? అనాదిగా చేస్తున్నాము అని అనేస్తారు. వారికి తెలియదు. తికమకపడ్డారు కదా. పిల్లలను ఏ విధంగానైతే చదివిస్తారో అదేవిధంగా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. మనం పూర్తిగా బుద్ధిహీనులుగా ఉండేవారము. తర్వాత అనంతమైన వివేకం వచ్చిందని మీకు తెలుసు. అది హద్దు చదువు. ఇది అనంతమైంది. అర్ధకల్పం పగలు, అర్ధకల్పం రాత్రి ఉంటాయి. 21 జన్మలు మీరు అంశమాత్రం కూడా దుఃఖాన్ని పొందలేరు. కొద్దిగా కూడా కష్టాన్ని కలిగించలేరు. ఎవ్వరూ దుఃఖాన్నివ్వలేరు అని అంటారు కదా. దాని పేరే ఉంది సుఖధామం. ఇక్కడైతే సుఖము లేనేలేదు. ముఖ్యమైన విషయము పవిత్రతకు సంబంధించింది. గుణాలు బాగుండాలి కదా. పిల్లలకు ప్రతి విషయము స్పష్టంగా అర్థం చేయించడం జరుగుతుంది. లాభము మరి నష్టం ఉంటుంది కదా. ఇప్పుడైతే తండ్రి అంటారు, లాభం విషయమే పోయింది, ఇప్పుడైతే నష్టమే నష్టం జరగనున్నది. వినాశన సమయం వస్తుంది. ఆ సమయంలో ఏమేమి జరుగుతుందో చూడండి. వర్షం కురవకపోతే ధాన్యం ఎంత ఖరీదైపోతుంది. 3 సంవత్సరాల తర్వాత ఎంతో ధాన్యం ఉంటుంది అని ఎంతగానో అంటారు. మళ్ళీ ధాన్యాన్ని బయట నుండి తెప్పిస్తూ ఉంటారు.
ఒక్క గింజ కూడా లభించలేనటువంటి సమయం వస్తుంది. అంతటి ఆపదలు రానున్నాయి. వీటిని ఈశ్వరీయ ఆపదలు అని అంటారు. వర్షం కురవదు, అప్పుడు కరువు తప్పకుండా వస్తుంది. తత్వాలు మొదలైనవన్నీ పాడవనున్నాయి. చాలా చోట్ల వర్షం నష్టపరుస్తుంది. తండ్రి ఆది సనాతన దేవీదేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. ఇది మీ లక్ష్యము, ఉద్దేశము. మిమ్మల్ని మళ్లీ నరుని నుంచి నారాయణగా తయారు చేస్తారు. ఈ అనంతమైన పాఠాన్ని అనంతమైన తండ్రే చదివిస్తారు. ఎవరు ఎలా చదువుకుంటారో అటువంటి పదవిని పొందుతారు. తండ్రైతే పురుషార్థం చేయిస్తారు. పురుషార్థం తక్కువగా చేసినట్లయితే పదవి కూడా తక్కువది పొందుతారు. టీచరు కూడా విద్యార్థులకు అర్థం చేస్తారు కదా. ఇతరులను ఎప్పుడైతే తమ సమానంగా తయారు చేస్తారో అప్పుడే వీరు బాగా చదువుతున్నారు మరి చదివిస్తున్నారు అని తెలుస్తుంది. ముఖ్యమైనది స్మృతి యాత్రయే. శిరస్సుపై పాపాల భారం ఎంతగానో ఉంది. నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మమవుతాయి. ఇది ఆత్మిక యాత్ర. శివబాబాను స్మృతి చెయ్యండి అని చిన్న పిల్లలకి కూడా నేర్పించండి. వారికి కూడా హక్కు ఉంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యాలి అన్నది వారు అర్థం చేసుకోరు. అలా చెయ్యరు. కేవలం శ్రీ బాబాను స్మృతి చేస్తారు. శ్రమ చేస్తే వారి కళ్యాణం కూడా జరగగలదు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. నరుని నుండి నారాయణ పదవిని ప్రాప్తి చేసుకునేందుకు అనంతమైన తండ్రి నుండి అనంతమైన పాఠాన్ని నేర్చుకుని ఇతరులకు చదివించాలి. తమ సమానంగా తయారు చేసే సేవను చెయ్యాలి. 2. లోభం మోహం యొక్క బంధనాలేవైతే ఉన్నాయో వాటిని తొలగించుకునే శ్రమ చెయ్యాలి. ఏ భూతము లోపలికి ప్రవేశించని విధంగా మీ చరిత్రను తీర్చిదిద్దుకోవాలి. వరదానము: భగవంతుడు మరియు భాగ్యం యొక్క స్మృతి ద్వారా ఇతరుల భాగ్యాన్ని కూడా తయారు చేసే హర్షితమయ భాగ్యశాలి భవ. అమృతవేళ నుండి మొదలుకొని రాత్రి వరకు మీ రకరకాల భాగ్యాలను స్మృతిలోకి తెచ్చుకోండి. మరియు వాహ్ నా శ్రేష్ఠ భాగ్యము అనే ఇదే పాటను పాడుతూ ఉండండి. ఎవరైతే భగవంతుడు మరియు భాగ్యం యొక్క స్మృతిలో ఉంటారో వారే ఇతరులను భాగ్యశాలులుగా తయారు చేయగలరు. బ్రాహ్మణులు అంటేనే సదా భాగ్యశాలులు, సదా అదృష్టవంతులు.
బ్రాహ్మణ ఆత్మ యొక్క సంతోషాన్ని తగ్గించగలిగే ధైర్యం ఎవ్వరికీ లేదు. ప్రతి ఒక్కరూ హర్షితులు, అదృష్టవంతులు. బ్రాహ్మణ జీవితంలో సంతోషం పోవడం అసంభవం. శరీరం పోయినా కాని సంతోషం పోకూడదు. స్లోగన్: మాయ ఊయలను వదిలి అతీంద్రియ సుఖమనే ఊయల్లో సదా ఊగుతూ ఉండండి. ఓం శాంతి.